తెలుగు నేర్చుకుందాం ఛానల్కి స్వాగతం. మనం మొదటి వీడియోలో తెలుగు వర్ణమాల అచ్చుల గురించి తెలుసుకున్నాం. మరి ఇప్పుడు హల్లుల గురించి తెలుసుకుందాం. క, ఖ, గ, ఘ, ఇన్యా, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, the, the, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, షే, ష, స, హ, అల, అక్ష, బండిర. మరొకసారి విందాం. క, ఖ, గ, ఘ, ఇన్యా, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అన, త, థ, the, the, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, షే, ష, స, హ, అల, అక్ష, బండిర. మరొకసారి విందాం. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే మన తెలుగు నేర్చుకుందాం ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ని చూసేందుకు.